Hi hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే మనం ఒక మంచి రెసిపీ అయితే చూపిద్దామని మీ ముందుకైతే వచ్చాను. ఏం లేదు, బయట అయితే వర్షం పడుతుంది కదా, సో ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు మనకి ఏమైనా హాట్ హాట్గా తినాలనిపిస్తుంది. అలాంటి టైంలో పకోడీ, బజ్జీ ఇలా చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా. సో దానికోసం అని చెప్పి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే అవి పాపం తినలేరు వాళ్ళు కొంచెం చేసినా సరే. అందుకోసమని హెల్దీ అండ్ స్నాక్ ఏంటంటే పన్నీర్ ఉంది ఇంట్లో అయితే. సో దాంతో అయితే పనీర్ మంచూరియా అయితే తయారు చేద్దాం అనుకున్నాను. సో దీన్ని అయితే పన్నీర్ని అయితే ఇలాగా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను ముందే నేను. ఇలా చిన్న చిన్న, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాకుండా అయితే కట్ చేసుకోవాలి దీన్ని అయితే. నేనైతే టూ పన్నీర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అలాగే మనకి సాస్ కోసం అని చెప్పి ఆనియన్ ఇంకా అలాగే వెల్లుల్లిపాయలు అయితే ఇలా చిన్నవిగా చాప్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, మీరు కూడా నచ్చితే కనుక ఫాలో అయిపోండి నాతో పాటు. ఇది మేం చేసే స్టైల్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను ఏంటి అన్నది కూడా మీరు వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి నాతో పాటు మీరు కూడా. సో ముందుగా అయితే పన్నీర్ని అయితే మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకోవాలి. దానికోసం అనేసి కారము, ఉప్పు, పసుపు ఇంకా అలాగే కొంచెం చాట్ మసాలా అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్లో వేసేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి పట్టేదే ఇప్పుడు బాగా ఎంత బాగా మిక్స్ చేయగలిస్తే అంత బాగా కారం, ఉప్పు అన్నీ కూడా పడతాయి అన్నమాట ముక్కలకి. సో ఇది ముందు మెయిన్ పార్ట్ అనమాట దీంట్లోనైతే. సో ఇదైతే ముందు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ అలాగే కొంచెం బియ్యపిండి అయితే తీసుకోవాలి. వరిపిండి అని చెప్పి మనకు అమ్ముతారు కదా, సో అదైతే తీసుకుని వేసుకుంటే కనుక క్రిస్పీగా వస్తుంది పైన లేయర్ అనేది. ఇందాక మనం ఆల్రెడీ సాస్ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, దాంట్లోకే ఒక చిల్లీ కూడా కొంచెం సన్నంగా తరుక్కుని పెట్టుకోవాలన్నమాట. ఇలాగైతే దీన్ని అయితే బాగా మిక్స్ చేసేయాలి. చూసారు కదా, పన్నీర్కి అయితే ఈ విధంగా మొత్తం మసాలా ఏదైతే ఉందో దాన్నంతా కూడా మొత్తం పట్టించేయాలన్నమాట. సో దీన్ని ఇలాగ ఈ టైప్లో ఉంచుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, జస్ట్ దీనికి ఉన్న తడికే సరిపోతుంది. ఒకవేళ ఏమైనా తక్కువ అయినట్లుగా పొడి పొడిగా బాగా అనిపిస్తే కనుక చిన్న టీ గ్లాస్లో కొంచెం చేయి తడి చేసుకుని ఇలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి దీన్ని. ఒక పక్క ఆయిల్ అయితే హీట్ చేయడానికి పెట్టాను అనమాట. సో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఆయిల్లో అయితే వేసాను, ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. సో ఆయిల్లో వేసి దీన్ని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట మనం.
కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే తర్వాత సాస్లో వేస్తాం కాబట్టి ఇదంతా కూడా దాంట్లో వేసాక మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఉంచుతాం కాబట్టి సరిపోతుంది మనకి. సో దీనికోసం అయితే ఇలాగ కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి వీటిని అయితే. సో నేను వేయించుతూ ఉంటాను, మీరు కూడా వ్లాగ్ చూసేస్తూ ఉండండి. చూసారు కదా, ఇలాగైతే మొత్తం పన్నీర్ని అయితే వేయించేసుకోవాలన్నమాట. మొత్తం పన్నీర్ అయితే వేయించుకున్నాను. దీనికోసమని ఇప్పుడు సాస్ అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే మనం సాస్ కోసం అని చెప్పేసి మూకుడు పెట్టాం కదా, ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసుకుని మూకుడే పెట్టాను. కొంచెం అయితే ఆయిల్ ఉంచుకున్నాను. సో దాంట్లో వచ్చేసి క్యాప్సికమ్ నా దగ్గర ఉంది. ఇందులో వచ్చేసి క్యాప్సికమ్ కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఏమున్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఆనియన్, అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా క్యాప్సికమ్, అలాగే గ్రీన్ చిల్లీ కూడా ఒకటే వేసాను, పిల్లలు తింటారని చెప్పేసి. మన స్పైస్కి తగ్గట్టు మనం వేసుకోవచ్చు. ఇవైతే ఇందులో వేసేసి బాగా అయితే వేయించుకోవాలి. మనం సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులో సాసెస్ అనేవి యాడ్ చేస్తాం కదా. దీంట్లో వచ్చేసి సోయా సాసు, అలాగే గ్రీన్ చిల్లీ సాస్, ఇంకా రెడ్ చిల్లీ సాసు, వెనిగరు, నిమ్మకాయ ఉన్న పిండుకోవచ్చు, వెనిగర్ ఉంది నా దగ్గర. సో అది ఇంకా టమాటా సాస్ అయితే యాడ్ చేయాలి. దీనికోసం సోయా సాస్లో అయితే సాల్ట్ అనేది ఉంటుంది. ఇందాక మనం పన్నీరు మిక్సింగ్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, సో దానికోసం అని చెప్పి నేను ఇందులో చాలా పించ్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఓన్లీ ఈ ముక్కలు మగ్గడానికి అన్నట్లుగా యాడ్ చేస్తున్నాను. కొంచెం అయితే సాస్, సారీ కొంచెం అయితే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. దీన్ని అయితే బాగా వేయించుకోవాలి. ముక్కలన్నీ దగ్గర పడడానికి కొంచెం ఒక్క నిమిషం సిమ్లో పెట్టి మూత అనేది పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో అలాగైనప్పుడు దీంట్లో ఈ సాసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి మనం. సో దాని మీద అయితే మూత అనేది పెట్టుకున్నాను. ఇంకేంటి వీడియోస్ అనేవి మీకు నచ్చ చూసారు కదా, ఇప్పుడైతే సాసెస్ అనేవి నేను అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఇగో పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని దీన్ని అయితే మొత్తం ఇలా మిక్స్ అయితే ఒకసారి చేసుకుంటున్నాను. అలా చేసుకున్న తర్వాత దీనికి మనం కార్న్ఫ్లోర్ అనేది కొంచెం వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్లో యాడ్ చేసుకుని దాన్ని కూడా ఇందులో కలుపుకుని ఒక్క నిమిషం అయితే మా బాగా ఇచ్చ దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. కొంచెమే యాడ్ చేసుకోవాలి కార్న్ఫ్లోర్ అనేది. సో చూసారు కదా, yummy and tasty paneer Manchuria అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పేయండి నాకు. ఓకే, అయితే వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye.